Welcome friends. మనం ఇక్కడ చూస్తున్నటువంటిది ప్రఖ్యాత యుద్ధమైనటువంటి తల్లికోట యుద్ధం. 1565లో జరిగినటువంటి ఈ యుద్ధం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. కొన్ని సంవత్సరాలు చరిత్ర గతినే మార్చినటువంటి సంవత్సరాలుగా మనం చూస్తాం. అలాగే 2025వ సంవత్సరం పూర్తిగా వస్తుంది. దాదాపుగా 2026వ సంవత్సరం నూతన ఆశలతోటి ప్రతి ఒక్కళ్ళం అడుగు పెడతాం. ఇలాంటి సందర్భంలో ఈ 2025వ సంవత్సరం అతి త్వరలో ముగుస్తున్న ఈ సందర్భంలో 2026వ సంవత్సరంలో APPSC గ్రూప్ 1 అండ్ 2కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు నా యొక్క సలహా ఏమిటి అంటే, మీకు Anand's Academy తరఫున the best content, the best material upload చేయబడి ఉంది. మనం ఆల్రెడీ తెలుసు మీకు, last year science and technology economy క్లాసుల్ని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం ఏపీ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ మరియు పాలిటీ క్లాసులను స్టార్ట్ చేసుకున్నాం. ఒక ఏపీ హిస్టరీ విజయనగర సామ్రాజ్యం వరకు వచ్చాం. ఇండియన్ హిస్టరీ కానీ ఇండియన్ పాలిటీ కానీ ప్రారంభ దశలో ఉన్నాయి. ఎవరైనా ఆసక్తి ఉన్న క్యాండిడేట్స్, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలే మా లక్ష్యం అనుకునేటువంటి విద్యార్థులు 2026వ సంవత్సరంలో విజయం సాధించాలని ఆశపడుతున్నట్లయితే ఒకసారి ఈ ఇన్స్టిట్యూట్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి దీని ప్రత్యేకతలను చూడండి. నా మాటల్లో ముందుగా మీకు ఈ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకతలు ముందుగా వివరిస్తాను friends. Friends, first the most authentic books సహాయంతో అటు తెలుగులోను ఇంగ్లీష్లోను రెండు లాంగ్వేజెస్లో రూపొందించినటువంటి PDF based explanation అనేది ఈ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత. ఇక ఇంతకంటే లోతుగా వెళ్ళలేము అనే స్థాయిలో ఈ పీడిఎఫ్ను మేము తయారు చేయడం జరిగింది. ఏపీ హిస్టరీకి the best book అయినటువంటి డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్ను, ఇండియన్ పాలిటీకి లక్ష్మీకాంత్ గారి బుక్ను, అట్లనే ఇండియన్ హిస్టరీకి ఇక ఇంతకంటే లోపలికి వెళ్ళలేరు అనే స్థాయిలో డాక్టర్ ఉపీందర్ సింగ్ గారి బుక్ను డికోడ్ చేసి మెటీరియల్స్ రూపంలో సులభంగా అభ్యర్థికి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క విద్యార్థిని గ్రూప్ 1 వైపు కూడా నడిపించాలి అనే ఉద్దేశంతో వాళ్ళలో ఆత్మవిశ్వాసం నింపడానికి మోడల్ ఆన్సర్స్ కూడా నేనే ఇస్తున్నాను. ముందుగా ప్రిలిమ్స్ కోణంలో సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆ తర్వాత మెయిన్స్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయో ఇమీడియట్గా ఊహించి ఆన్సర్స్ ప్రొవైడ్ చేయటం వల్ల ఏమీ తెలియని ఫస్ట్ టైమర్స్ కూడా అద్భుతంగా రాస్తున్నారు. ఆఫ్లైన్లో ప్రకాశం జిల్లా మార్కాపురంలో క్లాసులు జరుగుతున్నాయి. ఆఫ్లైన్లో బోధించేటప్పుడే ఆన్లైన్లో విద్యార్థులకు వెళ్ళేలాగిన జూమ్లో దాన్ని డైరెక్ట్గా లైవ్లో ప్రసారం చేస్తున్నాం. ఒకవేళ లైవ్లో మీరు జాయిన్ కాలేకపోయినట్లయితే మీరు రికార్డెడ్ వర్షన్ అందుబాటులో ఉంటుంది, దాన్ని ఎప్పుడైనా చదువుకోవచ్చు. మీరు మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. అండ్ క్లాస్ అయిపోయిన తర్వాత ఆ క్లాస్తో పాటు PDF యాప్లో అప్లోడ్ చేశాము. అండ్ టెస్ట్ కూడా ఇమీడియట్గా అప్లోడ్ చేస్తున్నాం, 10 MCQs ప్రతిరోజు. చాలా ముందుగానే ఈసారి స్టార్ట్ చేసి పాలిటీ, ఏపీ హిస్టరీలను టార్గెట్ చేస్తున్నాం. తర్వాత రేపు ఎకనామిక్ సర్వే, ఇతరత్ర అప్డేట్స్ వచ్చిన తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీని స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. సో ఇదివరకు ఇప్పటికే ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక 80 డేస్ అవుతుంది. ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే ఇప్పటి వరకు జరిగిన క్లాసుల్ని రికార్డెడ్ వర్షన్ రూపంలో అందుబాటులో పెట్టాము యాప్లో. మీరు అవి వింటూనే బ్యాక్లాగ్స్గా ట్రీట్ చేస్తూ వాటిని వింటూనే లైవ్ సెషన్స్లో జాయిన్ అయితే బాగుంటుంది. మీరు పర్చేజ్ చేసిన వెంటనే కోర్స్ని మీకు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. అందులో లైవ్ క్లాస్ లింక్స్ వస్తాయి, మీరు ప్రతిరోజు వినవచ్చు. సో సక్సెస్ కావాలని ఆశ ఉంటే ఈ ప్లాట్ఫామ్ ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. సో ఎవరికైనా ఆసక్తి ఉన్నట్లయితే మా నంబర్కి కానీ లేదా డైరెక్ట్గా యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా కానీ మిగతా డీటెయిల్స్ పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా అద్భుతంగా విద్యార్థికి ఏమాత్రం విసుగురాని రీతిలో. ఇప్పుడే ఒక సిస్టర్ నాతో అన్నారు, సార్ మిగతా దగ్గర విన్నాను నిద్ర వచ్చేది నాకు, ఫస్ట్ టైం మీ క్లాసులు వింటే అప్పుడే అయిపోయింది ఏంటి అనిపిస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ఒకసారి తల్లికోట యుద్ధం గురించి చూద్దాము. దీన్ని ఒకసారి తల్లికోట యుద్ధం అని అంటారు, మరొకసారి రాక్షసి తంగడి యుద్ధము అంటాము, ఇంకొకసారి బన్నిహట్టి యుద్ధం అంటాం. ఈ మూడు పేర్లు ఎందుకు వచ్చాయి అని గమనిస్తే, తల్లికోట యుద్ధము అని ఎందుకు అంటున్నామంటే బహమనీ సుల్తాన్లు తల్లికోట అనేటటువంటి ప్రాంతంలో సమావేశమై ఈ యుద్ధం యొక్క ప్రణాళికను రూపొందించడం జరిగింది. సో ఒక దగ్గర కూర్చొని వాళ్ళు తల్లికోట అనే ప్రదేశం ఎక్కడ ఉంది? కృష్ణా నదికి ఉత్తరాన ఉంది. ఉత్తర ప్రాంతంలో కూర్చొని వాళ్ళు యుద్ధ ప్రణాళిక రచించారు కాబట్టి దీన్ని తల్లికోట యుద్ధం అన్నారు కొంతమంది. యాక్చువల్గా యుద్ధం ఎక్కడ జరిగింది? అంతిమ ఫలితాన్ని నిర్ణయించే రోజు నా ఎక్కడ యుద్ధం జరిగింది అంటే రెండు గ్రామాల మధ్యలో ఉన్నటువంటి ఒక మైదాన ప్రాంతంలో జరిగింది. ఒక గ్రామం పేరు రాక్షసి, ఇంకో గ్రామం పేరు తంగిడి. రెండు కూడా కృష్ణా నదికి ఉత్తరాన ఉన్నాయి కాబట్టి దీన్ని రాక్షసి తంగడి యుద్ధం అన్నాము. ఇంకొంతమంది చరిత్రకారులు బన్నిహట్టి అనే ప్రదేశం, ఇది కూడా కృష్ణానది ఉత్తర ప్రాంతంలోనే ఉంది. This is Krishna river. దీనికి ఉత్తరాన ఉన్నటువంటి బన్నిహట్టి అనే ప్రదేశంలో జరిగింది కాబట్టి దీన్ని బన్నిహట్టి యుద్ధం కూడా అన్నారు.
అండ్ మనకు తెలుసు, విజయనగరము లేదా ప్రస్తుత హంపి నగరము అనేది ఈ కృష్ణా నది లేదా తుంగభద్రా నదికి దక్షిణాన ఉంది. సో ఈ విధమైన విజువలైజేషను, ఆ తర్వాత యుద్ధ ఫలితాలను కనుక గమనిస్తే యుద్ధం జరిగిన తీరు ఎలా ఉంది, యుద్ధ ఫలితం ఎలా ఉంది, ముఖ్యంగా రూమీ ఖాన్ అనే వ్యక్తి సుల్తాన్ల తరఫున ఉపయోగించినటువంటి ఈ ఫిరంగులు కానీ వీటన్నిటిని గురించి, అండ్ ఫైనల్గా యుద్ధం జరిగిన తీరు గురించి కానీ, ఈ యుద్ధంలో విగత జీవుడైనటువంటి మరియు బల్యానికి తలను వేలాడదీయబడినటువంటి అలియ రామరాయల వృత్తాంతం గురించి కానీ అత్యంత ఆసక్తికరంగా నేను విద్యార్థులకు బోధించడం స్టార్ట్ చేశాను. సో ఆసక్తి ఉన్న అభ్యర్థులు దయచేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా 9676045655 అనే నెంబర్లో అయినా కాంటాక్ట్ చేయొచ్చు. I wish very all the best in 2026. ప్రతి ఒక్కళ్ళు చదివి సబ్జెక్ట్ని ఆస్వాదించి తమ కలలు నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.